ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెషర్ అంటే ఏంటి? ఈ చికిత్స ద్వారా మనం ఎలాంటి అనారోగ్యాలను నయం చేసుకోవచ్చు? ఇంకా ఇలాంటి ఎన్నో విషయాలు మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ ఆక్యుపంక్చర్ మరియు traditional medicine specialist professor PS Sagar గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు ఈ ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెషర్ అంటే ఏంటి సార్? అసలు ఆ ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది?
సో చాలా మందికి అవేర్నెస్ లేదు మా. ఆక్యూ అంటే పాయింట్, పంక్చర్ అంటే మనం నీడిల్తోని ఆ పాయింట్ని పంక్చర్ చేయడం, అంటే పియర్స్ చేయడం. అదే ఆక్యూ ప్రెషర్ అంటే ఆ పాయింట్ మీద మనము వేరియస్ అంటే మన చేతి వేళ్ళతో కానీ లేకపోతే కొన్ని టూల్స్తో కానీ ప్రెషర్ చేయడం. సో ఈ ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెషర్ అనేది మోడర్న్ టర్మినాలజీ మా. ఇదేమి అంటే ఈ ఒక 50-60 ఇయర్స్ బ్యాక్ జాపనీస్ సైంటిస్టులు పెట్టిన పేరు యాక్చువల్గా. ఇది యాక్చువల్గా ఈ వైద్యం ఈరోజు పుట్టిందేం కాదు, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఉన్న ప్రాచుర్యమైన వైద్యం, మన పూర్వీకులు కనిపెట్టిన వైద్యం. అంటే దీని పునాది అసలు మొదలైంది ఎలా అంటే అగస్త్య మహర్షి మర్మ చికిత్స అనేవాళ్ళం. మన పూర్వీకులు దీన్ని మర్మ చికిత్స అనేవాళ్ళం. సో మన శరీరంలో అప్పుడు పెద్దగా రుగ్మతలు లేవు, చాలా చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఆ శరీరంలో ఏ మర్మాన్ని స్టిమ్యులేట్ చేస్తే, ఏ నాడిని స్టిమ్యులేట్ చేస్తే ఇమ్మీడియట్గా మనకు పెయిన్ తగ్గిపోవడం కానీ, మన రోగనిరోధక శక్తి పెరగడం కానీ, మనకున్న చిన్న చిన్న రుగ్మతలు తగ్గిపోవడం కానీ ఈ మర్మ చికిత్సలు ఇప్పటికి కూడా ప్రాచుర్యంలో ఉంది. మనం చూసుకుంటే ఎక్స్ట్రీమ్ సౌత్లో సిద్ధ వైద్యం అనేది చాలా ప్రాచుర్యం. సిద్ధ వైద్యంలో మర్మ చికిత్స అనేది ఒక విభాగం. సో 108 శరీరంలో ఒక వైటల్ మర్మాస్ ఉన్నాయి, అంటే వైటల్ పాయింట్స్ ఉన్నాయి. వాటిని స్టిమ్యులేట్ చేయడం వల్ల రకరకాల రుగ్మతలు, అప్పటి కాలంలో ఉన్న రకరకాల రుగ్మతలను తగ్గించవచ్చు. అండ్ ఇది కేవలం వైద్య కళలోనే కాకుండా ఆ కాలంలో యుద్ధ కళలో కూడా వాడేవాళ్ళు. సో మీరు మర్మ కళ అనేవాళ్ళం దాన్ని. మర్మ చికిత్స ఏమో వైద్యంలో వాడేవాళ్ళము, మర్మ కళ వచ్చేసి యుద్ధంలో వాడేవాళ్ళం. అంటే ఆ టైంలో ఇలా ముష్టి యుద్ధాలు చేసుకునేది కాదు. సో చాలా టెక్నికల్గా ఫైట్ చేసేవాళ్ళు. ఏ మర్మ మీద మీకు అంటే హిట్ చేస్తే మనిషి ప్యారలైజ్ అయిపోవచ్చు, లేదా హిట్ చేస్తే విపరీతమైన పెయిన్ క్రియేట్ అవ్వచ్చు. సో అంటే అందుకే ఆ టైంలో మనం చూసుకుంటే సోల్జర్స్ కానీ రాజులు కానీ కిరీటాలు పెట్టుకోవడము, ఆర్మరీ చేసుకోవడము, ఎందుకు ఆ వైటల్ మర్మాస్ని ఎక్కడో బాణంతో వాళ్ళు డైరెక్ట్గా మర్మాన్ని టార్గెట్ చేసి కొట్టేవాళ్ళు, ఎక్కువగా ఇంపాక్ట్ ఉండాలి అని. సో అందరూ కూడా రాజులు, కామన్ పర్సన్స్ కూడా ఈ నాలెడ్జ్ ఉండేది ఆ కాలంలో. సో యుద్ధ కళలో కూడా ఈ నాలెడ్జ్ని మనం వాడుకున్నాం, వైద్య కళలో కూడా వాడుకున్నాం. సో క్రమంగా వేల సంవత్సరాల నుంచి ఎవాల్వ్ అవుతూ అవుతూ ఇది డెవలప్ అయ్యి ఆయుర్వేదం అనేది డెవలప్ అయింది. ఆయుర్వేదం మూలాలు చూసుకుంటే సిద్ధ వైద్యము. అలా ఆయుర్వేదం అనేది ప్రాచుర్యంలోకి వచ్చింది. అంటే ఇంకా హెర్బల్ మెడిసిన్ నాలెడ్జ్ ఎక్స్టెన్సివ్గా పెరిగింది.
దాంట్లో ఇది శుచివేద అని మనం చెప్పొచ్చు. అంటే ఆయుర్వేదంలో శుచివేద అనే పేరుతో ఇది ప్రాముఖ్యంగా ఉండేది. సో శుచివేద అంటే ఇంకా రిఫైన్డ్ టూల్స్ వచ్చాయి, ఎవాల్వ్ అవుతున్న కొద్దీ ఇంకా refined tools, just pressure points కాదు. మన శరీరంలో ఎక్కడన్నా చాలా తీవ్రమైన జబ్బులు ఏమైనా వస్తే మనం కొన్ని రకాల నీడిల్స్ యూజ్ చేసేవాళ్ళం. కొన్ని రకాల ఎముకలతో తయారు చేసిన నీడిల్స్ కానీ, మెటల్తో తయారు చేసిన నీడిల్స్తో కానీ, చిన్నపాటి సర్జరీస్, స్టూచర్స్ ఇవన్నీ కూడా మెటల్ యూజ్ చేసినప్పటి నుంచి శుచివేద. శుచి అంటే సూది, వేద అంటే నాలెడ్జ్. సో ఆయుర్వేదం టైంలో శుచివేద అనే పేరుతోనే అది ప్రాముఖ్యంగా చెందింది. అండ్ ఆయుర్వేద పీరియడ్లో మనం చూసుకుంటే ఆ టైంలో మనకు పెద్ద పెద్ద గురుకులాలు, పెద్ద పెద్ద యూనివర్సిటీస్ ఉన్నాయి. నలంద, తక్షశీల. మన సౌత్లో చూసుకుంటే మనం నాగార్జునకొండ. ఒకప్పుడు ఈ సిద్ధ వైద్యం కానీ, ఆయుర్వేదం కానీ, శుచివేద కానీ, మర్మ చికిత్స కానీ ఇవన్నీ పాపులర్ వైద్య విధానాలు. మన కల్చర్లో కూడా ఇవన్నీ కూడా ఎంబెడ్ అయిపోయినాయి. మనం చూసుకుంటే ఇప్పుడు మీరందరే సాక్ష్యం. ఎందుకు మీరు పెట్టుకుంటున్న బొట్టు ఇప్పుడు మనం చూసుకుంటే యిన్ ట్యాంగ్ అని ఇప్పుడు దాని పేరు పెట్టారు చైనా వాళ్ళు. ఆ పాయింట్ని మనము కుంకుమతోని, ఒకప్పుడు చైనా వాళ్ళు కూడా బొట్టు పెట్టుకునేవాళ్ళు. సో కుంకుమ రాయి నుంచి వచ్చిన బొట్టు ఏదైతే ఉందో దాంట్లో మెర్క్యూరీ కంటెంట్ ఉంటుంది. సో ఈ బొట్టు పెట్టుకునే రీజన్లో మనము కుంకుమ రాయితో తీసిన మనం పెట్టుకుంటే అది అబ్జార్బ్ అయ్యి మన పిట్యూటరీ పీనియల్ గ్లాండ్ని ఎక్స్పాండ్ చేస్తుంది, స్టిమ్యులేట్ చేస్తుంది. దానివల్ల మనకి చెప్పాలి అని అంటే మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి, మన యాంగ్జైటీ న్యాచురల్గానే యాంగ్జైటీ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. సో ఇది ఇప్పుడు యాంగ్జైటీకి వితౌట్ మెడిసిన్ ఈ పాయింట్ని స్టిమ్యులేట్ చేస్తే యాంగ్జైటీ డ్రగ్లెస్గా కంట్రోల్ అవుతుందని శాస్త్రీయంగా ఇప్పుడున్న జనరేషన్ నిరూపించింది. సో బొట్టు ప్రాముఖ్యత ఇప్పుడు జనరేషన్కి శాస్త్రీయంగా నిరూపితమైంది.
ఒకప్పుడు అందరూ పెట్టుకునేవారు కదా సార్, స్త్రీలు పురుషులు అని లేదు, ఒకానొక టైంలో అందరూ పెట్టుకునేవారు బొట్టు అనేది.
అవును, అందరూ పెట్టుకున్నారు. ఈవెన్ నేను తెలుసుకున్నది చైనా వాళ్ళు కూడా పూర్వం నేను చైనా అఫీషియల్ విజిట్ అయినప్పుడు వాళ్ళ మ్యూజియంస్ విజిట్ చేసినప్పుడు వాళ్ళ పూర్వీకులు బొట్టు పెట్టుకున్నట్టు నేను చూశాను. సో వాళ్ళు కల్చరల్గా కొన్ని పాత హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో తరతరాలుగా మా తాతలు ముత్తాతల నుంచి రన్ అవుతున్న హాస్పిటల్స్లో రాగానే వాళ్ళు ఫస్ట్ బొట్టు పెట్టారు నాకు. నేనే షాక్ అయ్యి, ఇదేంటి ఇది మన కల్చర్ కదా అని. లేదు లేదు, మా పూర్వం ఇప్పుడు కమ్యూనిస్ట్ కంట్రీ కాబట్టి ఈ కల్చర్ ఇప్పుడు సప్రెస్ అయిపోయింది, లేకపోతే పూర్వం అయితే అందరూ పెట్టుకునేవాళ్ళు. అలా చూసుకుంటే గాజులు వేసుకోవడం ఏదైతే ఉందో ఇక్కడ మనకి ఈ మెన్స్ట్రల్ సంబంధించినవి, గైనిక్ సంబంధించినవి అండ్ ఈవెన్ మేల్ సంబంధించినవి కూడా స్టిమ్యులేట్ చేయాల్సిన కొన్ని ఇంపార్టెంట్ మర్మాస్ ఉన్నాయి. సో మగవాళ్ళు కంకణాలు వేసుకునేవాళ్ళు, ఆడవాళ్ళు గాజులు, అవి కూడా మట్టి గాజులు, చాలా హెవీ వేసుకునేది.
గాజులు వేసి
సో చక్కగా స్టిమ్యులేట్ అవుతున్నాయి. ఇప్పుడు మనం పెట్టుకుంటున్న బొట్టు కూడా ప్లాస్టిక్ బొట్టులో ఏవో పెట్టుకుంటున్నాం, బట్ పూర్వం కుంకుమ రాయితోనే తయారు చేసిన మెర్క్యూరీ ఎక్స్ట్రాక్ట్ ఉన్న బొట్లే పెట్టుకునేవారు. అలాగే మనం కాళ్ళలో గజ్జలు, కంకణాలు వేసుకునేవాళ్ళు. సో అక్కడ చాలా కీలకమైన నాడులు ఉండేవి. ఆ నాడులు స్టిమ్యులేట్ అవ్వడం వల్ల డెలివరీ చాలా ఈజీగా అవుతాయి లేడీస్కి. అండ్ హార్మోన్స్ రెగ్యులేషన్ కానీ ఇవన్నీ కూడా చక్కగా పనిచేస్తుంది. SP6 అని అక్కడ ఒక పాయింట్ ఉంటుంది. ఆ పాయింట్ ఆ నాడి స్టిమ్యులేట్ అవ్వడం వల్ల మ్యాక్సిమం లేడీస్కి రిలేటెడ్ ఇప్పుడున్న కాంప్లికేషన్స్ పీసీఓడిలో కారణం ఏంటి అంటే ఆ నాడి సరిగా స్టిమ్యులేట్ అవ్వకపోవడం. మన పూర్వీకులందరికీ ఈ నాలెడ్జ్ ఉండింది. చెప్పాలంటే జనరేషన్ టు జనరేషన్ రీజనింగ్ పోయింది. ఎప్పుడైతే ఇన్వేషన్స్ ఎక్కువైపోయినాయో రీజనింగ్ అనేది పోయింది. ఇంకా మనం కల్చరల్గా వాడుతున్నాం, కానీ దాని వెనుకున్న గొప్ప సైంటిఫిక్గా ఇప్పుడు ప్రజెంట్ శాస్త్రీయంగా ప్రూవ్ అయింది ఏంటంటే అక్కడ నాడులు స్టిమ్యులేట్ చేసుకోవడం వల్ల మీకు పీసీఓడీలు, బర్త్ అదే infertility issues, at the same time cervical cancer కూడా రాకుండా నివారించడానికి కూడా, అక్కడ ట్యూమర్స్, సిస్ట్లు ఫామ్ అవ్వకుండా ఉండడానికి కూడా పనిచేస్తుంది. అండ్ మగవాళ్ళకు కూడా అక్కడ స్టిమ్యులేషన్స్ అవ్వడం వల్ల వాళ్ళకు కూడా ఇన్ఫర్టిలిటీ, మేల్ సంబంధించిన ఎన్నో ఇష్యూస్ ఉంటాయి కదా, అవి కూడా రాకుండా ఉంటున్నాయని చెప్పేసి శాస్త్రీయంగా ప్రూవ్ అయింది. దానికి సంబంధించిన జర్నల్స్ కూడా పబ్లిష్ అయ్యాయి. అలా మెట్టలు వేసుకోవడం, దానివల్ల మీకు సంబంధించిన ఎప్పుడు స్టార్ట్ చేస్తారు, ఆ నాడి స్టిమ్యులేట్ చేయడం వల్ల మీ బాడీలో కొన్ని ఇంటర్నల్గా ఓపెన్ అవ్వడము అవన్నీ జరుగుతూ ఉంటుంది. అంటే హార్మోన్స్ ఇవన్నీ కూడా రెగ్యులేట్ అవుతూ ఉంటుంది. అట్లా మన కట్టు బొట్టులో ఉన్న దాంట్లోనే ఈ వైద్యాన్ని ఇమడపరిచారు.
ఇంక్లూడ్ చేసేసారు.
ఇది ఒక లైఫ్ స్టైల్గా ఉండింది. అర్థమైంది కదమ్మా. సో వేల సంవత్సరాలు తరతరాలుగా మనకి ఈ వైద్యాన్ని డెవలప్ అవుతూ వచ్చింది. మ్యాక్సిమం అనవసరమైన సర్జరీస్, ప్రతి చిన్నదానికి మన శరీరాన్ని కట్ చేయాల్సిన అవసరం లేదు. అప్పుడు కూడా సర్జరీస్ ఉండేవి, అప్పుడు కూడా సర్జరీస్ ఉన్నాయి. మన సుశ్రుతుడు వీళ్ళంతా శస్త్రచికిత్సలు చేశారు. ఇప్పుడున్న వాళ్ళకంటే కూడా చక్కగా ఎన్నో ప్లాస్టిక్ సర్జరీస్ ఇలాంటివి కూడా చేసే వాళ్ళు ఉన్నారు. కానీ surgery was never first option, ఎప్పుడూ లాస్ట్ ఆప్షన్గానే ఉండదు. ప్రతి చిన్నదానికి శరీరాన్ని ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. కేవలం కొన్ని సూక్ష్మంగా జస్ట్ కొన్ని మర్మాలు స్టిమ్యులేట్ చేయడం వల్లనో బాడీని రెగ్యులేట్ చేయొచ్చు, లేదా కొన్ని పియర్స్ చేయడం వల్ల, అంటే నీడిల్స్ని పియర్స్ చేసేసి ఏం చేస్తున్నాం అక్యుపంక్చర్ ఏమి లోపల చేస్తుందంటే, ఇప్పుడు మీకు రక్త ప్రసరణలో బ్లాకేజ్ ఉంది, దానివల్ల ఎగ్జాంపుల్ మీ మోకాలే అనుకోండి, రక్త ప్రసరణ సరిగా జరగక అక్కడ యూరిక్ యాసిడ్ డిపాజిట్ అయ్యో లేకపోతే ఏదైనా టాక్సిన్స్ డిపాజిట్ అయ్యో అక్కడ రక్త ప్రసరణ కాక దానికి సరైన మెయింటెనెన్స్ లేక ఆ జిగురు డిహైడ్రేట్ అయిపోయి మెల్లిమెల్లిగా డీజనరేట్ అవుతూ ఉంది. సో అక్యుపంక్చర్ నీడిల్స్ అక్కడ గుచ్చి మీకు ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాలు స్టిమ్యులేషన్స్ ఇవ్వచ్చు, లేదా మాన్యువల్గా కూడా స్టిమ్యులేట్ చేయొచ్చు. దాని ద్వారా నొప్పిని కంట్రోల్ చేసే బ్రెయిన్లో ఎండార్ఫిన్ అనే న్యాచురల్ పెయిన్ కిల్లర్ని రిలీజ్ చేయడమే కాకుండా అక్కడున్న బ్లాకేజెస్ని మనం మెల్లిమెల్లిగా మైక్రో లెవెల్లో రిమూవ్ చేసేసి బ్లడ్ సర్క్యులేషన్ని రిస్టోర్ చేస్తున్నాం. కొంతకాలంలో అది మెల్లిమెల్లిగా హీలింగ్ జరిగిపోతుంది. అలా ఇప్పుడు వెన్నుపూసలో చూసుకోండి, డిస్క్లు ప్రొలాప్సెస్, నరువు కంప్రెషన్స్ జరుగుతూ ఉంటాయి. సో చాలా హైలీ ఇప్పుడున్న సర్జన్స్ కూడా 10లో 9 ఫెయిల్ అయ్యి కాలు చేతులు పడిపోతున్నాయి. సో అదే ఆక్యుపంక్చర్లో మీ వెన్నుపూసని కట్ చేయాల్సిన అవసరం లేదు. కట్ చేయకుండానే సూదులతోనే దానికి కొన్ని వైబ్రేషన్స్తోనే మెల్లిమెల్లిగా స్లోగా నరాల మీద ఉన్న ప్రెషర్ కానీ, డిస్క్ల మీద ఉన్న ప్రెషర్ కానీ, డిస్క్ కంప్రెషన్స్ కానీ తగ్గించవచ్చు. సో ఆల్మోస్ట్ 80-90% ఇప్పుడు కూడా చెప్పాలి అని అంటే మెజారిటీ సర్జరీస్ అవసరం లేవు, బాడీని కోయాల్సిన అవసరం లేదు. నొప్పిని కంట్రోల్ చేయడానికి కానీ కొన్ని మంచి మంచి జీవనశైలి లేదా డీజనరేటివ్ కండిషన్స్ని మనం అక్యుపంక్చర్ కొన్ని కాంబినేషన్ ట్రీట్మెంట్స్, ఎందుకంటే మొదటి నుంచి కూడా కాంబినేషన్లోనే చేస్తారు. మీకు సిద్ధ వైద్యం ఆరిజినేట్ అయినప్పుడు మనం హర్బల్ మెడిసిన్ని వాడాము, అండ్ ఆయుర్వేదం టైంలో కూడా శుచివేదతో పాటు ఆయుర్వేదాన్ని కాంబినేషన్ వాడాము. ఇప్పటికీ ఈ వైద్యం ఎవాల్వ్ అవుతూ అవుతూ మనం చెప్తే ఈ 700-800 ఇయర్స్ నుంచి ఇన్వేడర్స్ కొంచెం జెలస్ అయిపోయి, ఎస్పెషల్లీ నలందలో ఒక ఇన్సిడెంట్స్ జరిగింది. సో వేరే వేరే దేశాల నుంచి మన భారతదేశానికి ఎంతోమంది నిపుణులు వచ్చి వాళ్ళు మన దగ్గర ఈ విద్యని నేర్చుకొని వాళ్ళ వాళ్ళ దేశాల్లో ఏషియా కంట్రీస్లో అభివృద్ధి చేసుకుంటున్న సమయం అది. సో అలావుద్దీన్ ఖిల్జీ అని ఎవరైతే ఉన్నారో తన నలందలో ఉన్న నిపుణులు, వైద్య నిపుణులు, ఆయనకి ఏదో చాలా పెద్ద అనారోగ్యం వచ్చింది. అక్కడ ఉన్న యునాని మెడిసిన్లో ఉన్న నిపుణులు దానికి సరైన వైద్యం చేయలేకపోయారు. సో వాళ్ళే రికమెండ్ చేస్తారు, మనకంటే ఎక్కువ నాలెడ్జబుల్గా చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడ చాలా నిపుణులు ఉన్నారు, వాళ్ళ సలహా మేరకు మనము మీకు వైద్యం ఇస్తామంటే తను ఒప్పుకోలేదు. కల్చరల్ డిఫరెన్స్ వల్ల ఒప్పుకోలేదు. నా కల్చరే గొప్పది అన్నట్టు ఆయన నేను తీసుకొని అన్నాడు. సో అక్కడ ఉన్న వైద్యులని వాళ్ళు సంప్రదించి వాళ్ళ ఖురాన్లో ఆ పేపర్స్ మీద లేహ్యంని పెట్టి రోజుకి 3 సార్లు ఖురాన్ చదవమని చెప్పండి అని చెప్పేసి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయన రోజు ఖురాన్ చదువుకుంటూ చదువుకుంటూ ఆ లేపనాన్ని తీసుకోవడము, దాంట్లో వచ్చే అరోమాస్ని ఆస్వాదించడం వల్ల మెల్లిమెల్లిగా ఆయనకున్న ఫిజికల్ హెల్త్, మెంటల్ హెల్త్ పూర్తిగా రికవర్ అయింది. పూర్తిగా రికవర్ అయ్యాక ఆయన నేను ఖురాన్ చదివాకనే నేను అయ్యాను అని ఆయన ఫీలింగ్. సో వైద్య నిపుణులు చెప్పారు, లేదు లేదు మీకు ఈ విధంగా చేశామని. సో చాలా కోపంతో నలందాన్ని తగలబెట్టేశాడు ఆయన. నలంద మీద విరుచుకుపడి మొత్తం దాంట్లో ఉన్న స్క్రిప్చర్స్ తగలబడ్డానికి దాదాపు 90 రోజులు, 3 నెలలు పట్టిందంట కంప్లీట్గా అక్కడున్న లిటరేచర్ తగలబడ్డానికి. అండ్ అక్కడ 10,000 మంది పైగా స్టూడెంట్స్ని వాళ్ళని తగలబెట్టడం, వాళ్ళని డ్యామేజ్ చేయడం జరిగింది. సో అలా కల్చరల్గా ఈ సబ్జెక్ట్ అనేది, నాలెడ్జ్ అనేది ముందు తరాలకు సరిగ్గా అందలేదు. కానీ అదృష్టవశాత్తు మన పూర్వీకులు వేరే కంట్రీస్లో ఉన్న నిపుణులకు నేర్పించడం వల్ల, అండ్ వాళ్ళు దీన్ని వాళ్ళ వాళ్ళ రాజ్యాల్లో కంటిన్యూ డెవలప్మెంట్స్ చేయడం వల్ల చెప్పాలి అంటే చైనాలో ఇది ఇప్పుడు టాప్ ట్రీట్మెంట్, ఏషియా కంట్రీస్లో ఇది టాప్ ట్రీట్మెంట్. సో ఇది వెస్ట్రన్ కంట్రీస్ని దృష్టి ఆకర్షించింది. ఇప్పుడున్న మోడర్న్ ఏరాలో ఏమైందంటే ప్రెసిడెంట్ నిక్సన్ చైనాకి వెళ్ళినప్పుడు, చైనా పర్యటన చేసినప్పుడు తన క్లోజ్ ఫ్రెండ్ ఒక అతను రిపోర్టర్ అనమాట, తను కూడా ఒక జర్నలిస్ట్. సో తనకి చాలా పెద్ద హెల్త్ ఇష్యూ వచ్చింది, హర్నియా ఆపరేట్ చేయాల్సి వచ్చింది. వితౌట్ యూజింగ్ అనెస్థీషియా, అక్యుపంక్చర్ అనెస్థీషియాతోని ఏ మత్తు లేకుండా ఆయనకు సర్జరీ చేశారు, పెయిన్ని కంట్రోల్ చేశారు. అండ్ ఆఫ్టర్ సర్జరీ కూడా పూర్తిగా ఫాస్ట్గా రికవర్ అయిపోయేలా చేస్తారు. సో ఆయన షాక్ అయిపోయాడు, ఇదేంటి ఏ కెమికల్ మెడిసిన్స్ వాడకుండా ఏది చేయకుండా ఇలా ఎలా చేశారు, ఇదేదో చాలా అద్భుతమైన సైన్స్ ఉంది దీని వెనక అని ఆయన అమెరికా నుంచి నిపుణులను పిలిపించడం జరిగింది. వెస్టర్న్ మీడియాలో దీని గురించి చర్చించడం జరిగింది. అప్పుడు ఈ వైద్యం గురించి వెస్టర్న్ కంట్రీస్కి ఒక న్యూస్గా, ఫ్లాష్ న్యూస్గా వచ్చింది. సో వాళ్ళ దృష్టి ఆకర్షించింది. సో అప్పుడు WHO దృష్టిని కూడా ఆకర్షించింది. సో 1962లో దీని వెనక ఉన్న సైన్స్ ఏంటి, అసలు ఇది ఎలా పనిచేస్తుంది, ఇన్ని రుగ్మతలకి ఎలా వైద్యం ఇవ్వగలుగుతుంది. సో పూర్తిగా బయాస్డ్గా మెడికల్ డాక్టర్స్ని, సైంటిస్టులను పెట్టి వాళ్ళు క్లినికల్ ట్రయల్స్ చేసి 1200 పైన రోగాలకి ఇది మోస్ట్ ఎఫెక్టివ్ ట్రీట్మెంట్ అని చెప్పేసి 1962లోనే WHO దీనికి నిర్ధారించింది. అండ్ డ్రగ్లెస్గా చేయగలుగుతుంది, ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చేయగలుగుతుందని. క్రమంగా అలాగే క్లినికల్గా ఇది తరం జరుగుతూ జరుగుతూ WHO ఏం చేసిందంటే ముందు తరాలు అలోపతితోని ఇంగ్లీష్ మెడిసిన్తోని జీవనం కొనసాగించడం మంచిది కాదు, ఎందుకంటే ఇది పూర్తిగా విషపూరితమైన వైద్యం అండ్ ఓన్లీ సిమ్టమ్స్ని మాత్రమే సప్రెస్ చేస్తుంది, రోగాన్ని ప్రివెంట్ చేయడం కానీ క్యూర్ చేయడం కానీ జరగట్లేదు. సో రోగాల శాతం విపరీతంగా పెరిగిపోతుంది, అని హాస్పిటల్స్ పెడితే అంతకంటే ఎక్కువ రోగాలు పెరుగుతూ ఉన్నాయి. సో ఎక్కడ ప్రివెన్షన్ క్యూర్ జరగట్లేదు. సో మన ప్రాచీనమైన వైద్యం దృష్టి ఆకర్షించింది WHOకి. సో ఈ అక్యుపంక్చర్ని కానీ, ట్రెడిషనల్ మెడిసిన్, హర్బల్ మెడిసిన్ కానీ నాన్ టాక్సిక్ వేలో ప్రాథమిక చికిత్స నుంచే ఈ వైద్యాన్ని మనం స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందని పరిశోధన చేశారు. సో వాళ్ళు నిర్ధారించుకొని ఒక స్ట్రాటజీని డెవలప్ చేశారు. 2014 to 2025 traditional medicine strategy అని చెప్పేసి వాళ్ళు WHO వాళ్ళు డెవలప్ చేసి ప్రతి కంట్రీలో ఉన్న గవర్నమెంట్కి వాళ్ళు దృష్టి చెప్పారు. సో ఈ విధంగా మనము మెడిసిన్స్ని తయారు చేసే క్రమంలో కూడా ప్రకృతికి ఎంతో హాని జరుగుతూ ఉంది దాని వేస్ట్ ద్వారా. అండ్ అలాగే మనిషి సేవించి మనిషిలో ఉన్న ఈకో సిస్టమ్ కూడా దెబ్బతిని టాక్సిక్గా మారిపోతూ ఉన్నాడు. ఫుడ్ కూడా మనం ఈ కెమికల్స్ వాడేసి ఫుడ్ని కూడా టాక్సిక్ చేసేసాము. సో మనకు ఉన్న రియల్గా చెప్పాలంటే 90% ఇప్పుడు మనకున్న అనారోగ్యాలు అన్ని జీవనశైలి సంబంధించిన సమస్యలే, మనం తెచ్చుకుంటున్న సమస్యలే. అంటే హాస్పిటల్స్ పెరుగుతున్న కొద్దీ, అలోపతి హెల్త్ కేర్ డెవలప్ అవుతున్న కొద్దీ రోగం ప్రివెన్షన్ కానీ క్యూర్ కానీ అవ్వట్లేదు, మనిషి ఆరోగ్యంగా మారట్లేదు.
మనిషి రోగాలు పూరితంగానే అవుతున్నాడు, ఆ రోగాన్ని మేనేజ్ చేసే వైద్యమే జరుగుతూ ఉంది. సో ఇది ఎక్కడో ఒక చోట ఎండ్ అవుతుంది, ఎక్కడో ఒక చోట దీని రెలవెన్స్ తగ్గిపోతుంది, అప్పుడు మనం ఈ వైద్యాన్ని తీసుకోవాలి ఫ్యూచర్లో అని చెప్పేసి స్ట్రాటజీ వేసి, సో అన్ని కంట్రీస్ని కన్విన్స్ చేసి 2019 రిపోర్ట్ వరకు చూస్తే దాదాపు 170 పైగా దేశాలు ఈ ట్రెడిషనల్ మెడిసిన్ స్ట్రాటజీ అనేది ఒప్పుకుంది. అక్యుపంక్చర్ వైద్యాన్ని కానీ, హెర్బల్ మెడిసిన్స్ని కానీ, మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్స్ అన్నీ కూడా యాక్సెప్ట్ చేసి వాళ్ళ వాళ్ళ హెల్త్ కేర్ పాలసీస్లో వాళ్ళు ఇండల్ చేశారు. సో ఇప్పుడు ప్రజెంట్ స్టేటస్ ఏంటి అని అంటే, అలోపతి తర్వాత హయ్యెస్ట్ ప్రాచుర్యం ఉన్న వైద్యం ఏంటి అని అంటే అది అక్యుపంక్చర్ వైద్యం. మన వాళ్ళకి ఎవరు తెలియదు కానీ world wide this is second leading practice. And even ప్రాథమిక చికిత్స నుంచి ఎమర్జెన్సీ కేర్లో కూడా కొన్ని శస్త్రచికిత్సలు కూడా అవసరం లేకుండా, లేదా శస్త్రచికిత్సల కాంబినేషన్లో వీలైనన్ని డ్రగ్స్ మెడిసిన్స్ వాడకం కూడా తగ్గించడానికి అమెరికా లాంటి దేశాల్లో కూడా ఇది వాడడం స్టార్ట్ చేశారు.